భాష్యం విద్యా సంస్థల అధినేత రామకృష్ణ, వైస్ చైర్మన్ హనుమంతరావు ఆదేశాల మేరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ తెలిపారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా తమ పాఠశాలల అధినేతలు పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. స్థానిక ఎన్ఆర్పేట భాష్యం పాఠశాలలో రక్తదాన శిబిరం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ కుమార్ హాజరై ప్రారంభించారు. Rayalaseema zonal incharge B Anil Kumar, little chance principal Bindu Madhavi, ఉపాధ్యాయ బృందం సిబ్బంది పాల్గొన్నారు. అనిల్ కుమార్ మాట్లాడుతూ రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి అతిథుల చేతుల మీదుగా ప్రశంస పత్రాలు అభిన అందించి అభినందించారు.
ఈరోజు భాష్యం స్కూల్ ఆధ్వర్యంలో ఎన్ఆర్పేట బ్రాంచ్ భాష్యం స్కూల్లో ఆధ్వర్యంలో మరి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించడం నిజంగా ఇది విద్యాశాఖకు చాలా సంతోషకరము. ఇటువంటి మంచి కార్యక్రమాలు నగరంలో చేయడము ఇది చాలా సంతోషకరము. దీనికి సహకరించినటువంటి మెడిప్లస్ బ్లడ్ బ్యాంక్ వారు మరి ఈ విధంగా కోఆపరేట్ చేసి ఇంతమందిని ఇలా బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి మరి బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చిన వారు జెంట్స్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు. ఎంతో ధైర్యంగా వచ్చి లేడీస్ కూడా బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. చాలా హర్షింపదగిన విషయం. కాబట్టి బ్లడ్ డొనేషన్ అనేది మానవ శరీరంలో బ్లడ్ అనేది అది ఇవ్వడం ద్వారా అది ఏమాత్రం నష్టం లేదు. అది తిరిగి ఒక బావిలో ఏ విధంగా నీరు మనం చేరుకున్నట్లుగా మళ్ళీ తిరిగి వచ్చినట్లుగా అది శరీరంలో మళ్ళా బ్లడ్ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యం అనేక మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు జనరల్ హాస్పిటల్లోను అత్యవసర ఎమర్జెన్సీ వార్డులో ఉన్న వారికి, అలాగే గవర్నమెంట్, ప్రైవేటు ఎంతో మందికి ఈ యొక్క బ్లడ్ బ్లడ్ అనేది ఉపయోగపడుతుంది. ప్రాణాలను కాపాడేటువంటి ఏకైకటువంటి ఔషధం ఏమిటంటే ఒక బ్లడ్. ఆ బ్లడ్ని ఈ విధంగా వీళ్ళు డొనేట్ చేసి అనేక మంది ప్రజలకు వీళ్ళకి ఆసరాగా నిలబడడం, అనేక మంది హాస్పిటళ్లకు ఆసరాగా నిలబడడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఇందులో భాగంగా మన భాష్యం స్కూల్ యాజమాన్యం వారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అనేది నిజంగా ఇండిపెండెన్స్ డే పురస్కరించుకొని వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది చాలా హర్షింపదగ్గ విషయం. ఈ విధంగా బ్లడ్ క్యాంపులు వీళ్ళు చేస్తున్న దాన్ని మోటివేషన్ గా తీసుకొని మరి అనేక పాఠశాలలు కూడా ఈ విధంగా చేసి అనేక ప్రజల యొక్క ప్రాణాలని కాపాడడానికి ప్రతి ఒక్కరూ ఉండాలని మరి ప్రత్యేకంగా ఈ యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి భాష్యం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే దీనికి సహకరించినటువంటి మెడిప్లస్ బ్లడ్ డొనేషన్ క్యాంపు వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతూ thank you.